కృష్ణమూర్తి, నువ్వు ఏమి చేయవచ్చినావు కృష్ణమూర్తి?
గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి, నీవు ఏమి పనులు తెచ్చినావు కృష్ణమూర్తి?
కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనులు తెచ్చినావు కృష్ణమూర్తి?
పాలగొన్న వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ.
పాలు
పాలగొన్న వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ.
పాలు వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి పంప గొల్లబామ.
అత్త కోడలన్నయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కోడలన్నయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కోడలన్నయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి.
కొత్త కోడలు అయితే గొల్లబామ, నేను రొక్కమిస్త పుచ్చుకోవే గొల్లబామ.
కొత్త కోడలవైతే గొల్లబామ, నేను రక్తమిస్త పుచ్చుకోవే గొల్లబామ.
కొత్త కోడలు అయితే గొల్లబామ, నేను రొక్కమిస్త పుచ్చుకోవే గొల్లబామ.
కొత్త కోడలవైతే గొల్లబామ, నేను రక్తమిస్త పుచ్చుకోవే గొల్లబామ.
రొక్కమ్మ పొద్దు కృష్ణమూర్తి, మా అత్తగారు ఊరుకోరు కృష్ణమూర్తి.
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 గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి, నీవు ఏమి పనులు తెచ్చినావు కృష్ణమూర్తి?
గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనులకు వచ్చినావు కృష్ణమూర్తి?
గొల్లవారిలకు కృష్ణమూర్తి, నీవు ఏమి పనులు తెచ్చినావు కృష్ణమూర్తి?
గొల్లవారి కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనులకు వచ్చినావు కృష్ణమూర్తి?
దొంగ చాటుగా కృష్ణమూర్తి, నీవు వెన్న తిన్నావట కృష్ణమూర్తి.
దొంగ చాటుగా కృష్ణమూర్తి, నువ్వు ఎన్నైనా కృష్ణమూర్తి.
దొంగ చాటుగా కృష్ణమూర్తి, నీవు వెన్న తిన్నావట కృష్ణమూర్తి.
దొంగ చాటుగా కృష్ణమూర్తి, నువ్వు ఎన్నైనా కృష్ణమూర్తి.
రావయ్య రావయ్య కృష్ణమూర్తి, నీవు రమ్మంటే రావేల కృష్ణమూర్తి.
రావయ్య రావయ్య కృష్ణమూర్తి, నీవు రమ్మంటే రావయ్య కృష్ణమూర్తి.
రావయ్య రావయ్య కృష్ణమూర్తి, నీవు రమ్మంటే రావేల కృష్ణమూర్తి.
రావయ్య రావయ్య నీవు రమ్మంటే రావయ్య కృష్ణమూర్తి.
అబ్బబ్బ నమ్మరాదు కృష్ణమూర్తి, నీవు అబద్ధాలు పుట్టవయ్య కృష్ణమూర్తి.
అబ్బబ్బ నమ్మవద్దు కృష్ణమూర్తి, నీవు అబద్ధాల పుట్టవయ్య కృష్ణమూర్తి.
అబ్బబ్బ నమ్మకు కృష్ణమూర్తి, నీవు అబద్ధాల పుట్టవయ్య కృష్ణమూర్తి.
అబ్బబ్బ నమ్మవద్దు కృష్ణమూర్తి, నీవు అబద్ధాల పుట్టవయ్య కృష్ణమూర్తి.
నా చెట్టు మీద కృష్ణమూర్తి, నీవు పొంచి కూర్చున్నావు కృష్ణమూర్తి.
నా చెట్టు మీద కృష్ణమూర్తి, నీవు పంచి కూర్చున్నావు కృష్ణమూర్తి.
నా చెట్టు మీద కృష్ణమూర్తి, నీవు పొంచి ఎక్కుతున్నావు కృష్ణమూర్తి.
నా చెట్టు మీద కృష్ణమూర్తి, నీవు పంచి కూర్చున్నావు కృష్ణమూర్తి.
పొంచి పొంచి చూడ మాకు కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఊరుకోరు కృష్ణమూర్తి.
పంచి పంచి చూడమాకు కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఊరుకోరు కృష్ణమూర్తి.
పొంచి పొంచి చూడ మాకు కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఊరుకోరు కృష్ణమూర్తి.
పంచి పంచి చూడమాకు కృష్ణమూర్తి, మా ఇంటి వారు ఊరుకోరు కృష్ణమూర్తి.
పొంచి పొంచి చూడబోను గొల్లభామ, నిన్ను సంకనెత్తుకెళ్ళనే గొల్లభామ.
పంచి పంచి చూడనే గొల్లభామ, నిన్ను సంకనెత్తుకెళ్ళనే గొల్లభామ.
పొంచి పొంచి చూడబోను గొల్లభామ, నిన్ను సంకనెత్తుకెళ్ళనే గొల్లభామ.
పంచి పంచి చూడనే గొల్లభామ, నిన్ను సంకనెత్తుకెళ్ళనే గొల్లభామ.
గొల్లవారి వాడ కృష్ణమూర్తి, నీవు ఏమి పనులు వచ్చినావు కృష్ణమూర్తి.
గొల్లవాడ కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి.
నీవు ఏమి పనులు వచ్చినావు కృష్ణమూర్తి.
నువ్వు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి.
నీవు ఏమి పనులు వచ్చినావు కృష్ణమూర్తి.
నువ్వు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి.
జై శ్రీకృష్ణ పరమాత్మనికి.
ప్రియమైన ఆత్మ బంధువులందరికీ నమస్తే. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ విఎస్ఎస్ రెడ్డి.